తెలంగాణలో telugu desam party బలోపేతంపైన ఏపీ సీఎం చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇవాళ కార్యకర్తలతో సమావేశమైన చంద్రబాబు తెలంగాణలో టీడీపీని బలోపేతం చేసే దిశలో భాగంగా అన్ని కమిటీలను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ సభ్యత్వాలపై ఫోకస్ పెట్టాలని పార్టీ శ్రేణులను ఆదేశించారు చంద్రబాబు. ఎక్కువ సభ్యత్వాలు చేసేవారికే పార్టీలో ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలని సూచించారు చంద్రబాబు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో అందిస్తారు. ఆర్కే, చెప్పండి, చంద్రబాబు తెలంగాణలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు?
రాజేశ్వరి, ఇంతాకనే ఇంతకుముందే telugu desam party జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు telangana telugu desam party నాయకులతో సమావేశమయ్యాడు. ఆ సమావేశంలో ప్రత్యేకంగా తెలంగాణలో telugu desam పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన కసరత్తు అయితే చేశారు. దానికి సంబంధించి కార్యకర్తలతో ముఖ్యంగా సమావేశమై ఏవైతే telangana పార్టీలో ఉన్న పాత కమిటీలు ఉన్నా ఆ పార్టీ కమిటీలను రద్దు చేశారు, కొత్త కమిటీలను వేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. అయితే పార్టీలో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో telugu desam party అధికారంలోకి వచ్చిందో అప్పుడు నుండి తెలుగు తెలంగాణలో ఆయన దృష్టి సారించారు. అయితే దానికి సంబంధించి నిదానంగా చేద్దామనుకున్నప్పటికీ త్వరగానే దానికి సంబంధించి పార్టీ బలోపేతానికి కసరత్తు అయితే త్వరగా త్వరగా పూర్తి చేసిన అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ దశలోనే అయితే telangana పార్టీలో తెలుగుదేశం మరో బలోపేతం దిశగా సభ్యత్వం నమోదు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని పార్టీ నేతలకు ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. ఎవరైతే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చురుకుగా పాల్గొంటారో, పార్టీ కోసం పనిచేస్తారో అలాంటి వారికే గుర్తించి అలాంటి వారికే పదవులు ఇచ్చి పార్టీని ప్రోత్సహిస్తుందని ఇప్పటికే నేతలకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఏవైతే ఏవైతే కమిటీలు ఉన్నా ఆ కమిటీలన్నీ దాదాపుగా రద్దు చేశారు, కొత్త కమిటీలను వేశారు. ఆ కొత్త కమిటీలలో ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చురుకుగా పనిచేసే వారికే ఉంటుందన్నారు. అందుకు తగ్గట్టుగా అందరూ ప్రతి ఒక్కరూ పార్టీ కోసం పనిచేయాలని ఆయన సూచించారు. ఆ దిశగానే పార్టీ ఇక ముందు కూడా ఎలాంటి నిర్లక్ష్యం చేయ అవసరం లేకుండా పార్టీలో ఎవరికి ఆ ప్రాధాన్యత అనేది లేకుండా అందరికీ ప్రాధాన్యత ఇస్తాము. యువతతో పాటు ఆ సీనియర్ నాయకులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అధిక ప్రాధాన్యత ఇస్తాము. ఆ సీనియర్లు జూనియర్లు సంయుక్తంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ విధంగానే సమ్మేళనంతో ముందుకు వెళ్తే పార్టీని మరీ తిరిగి వైభవం వచ్చే అవకాశం ఉందని చంద్రబాబు నాయుడు భావిస్తున్నాడు.
రామకృష్ణ,
ఆ దిశగానే కొత్త నాయకులని, యువ నాయకులని ప్రోత్సహించే దిశగా ఆ పార్టీ కోసం పనిచేసే వారి కోసం ప్రోత్సహించే విధంగా వారిని ఇప్పటికే గుర్తించి ఎవరెవరైతే పార్టీలో పనిచేస్తున్నారో వారికి పూర్తి సమాచారం చంద్రబాబు నాయుడు దగ్గర ఉందంటే తెలుస్తుంది. పార్టీ కోసం పనిచేసే నాయకులని ఎవరిని అయితే దూరం చేసుకునే అవకాశం లేదు. వాటి కోసం మరింతగా బలోపేతం చేసే దిశగా పార్టీని కృషి చేస్తుంది. ఆ దిశగానే నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ వారికి అండగా పార్టీ అండగా ఉంటుంది. మీరు ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ కోసం మీరు ఎక్కువ కష్టపడితే అందుకు తగ్గ గుర్తింపు కూడా ఉంటుంది. పార్టీ ఎవరిని నిర్లక్ష్యం చేయదు కాబట్టి పార్టీకి తగిన ప్రాధాన్యత ఇవ్వాలంటే మీరు పార్టీ కోసం పనిచేయాలని ఇప్పటికే వారిని దిశానిర్దేశం చేశారు. పార్టీ ప్రతి వారము నెలలో ప్రతి వారము శనివారం కానీ ఆదివారం ప్రతి నెలలో ఒక రోజు కంపల్సరీగా పార్టీ కార్యకర్తలకు ఆయన సమావేశమయ్యే దిశగా అయితే ఇప్పటికే చర్యలు తీసుకున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ రెండు రెండు రాష్ట్రాల్లో పార్టీని ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో తీసుకొచ్చారో అదేవిధంగా తెలంగాణలో కూడా పార్టీని ఆ కింది స్థాయి నుంచే బలోపేతం చేసి పూర్వవైభవం తీసే దిశగా ఆయన చర్యలైతే ఇప్పటికే ముమ్మరం చేశారు. ఆ దిశగానే గత వారంలో కూడా ఆయన పార్టీ కార్యకర్తలుగా సమావేశారు. ఈసారి కూడా మళ్ళా మరోసారి నిన్న హైదరాబాద్కు వచ్చిన చంద్రబాబు నాయుడు ఈ రోజు పార్టీ కార్యకర్తలతో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ సమావేశమై వారికి దిశానిర్దేశం చేశారు. పార్టీలకు ఏ విధంగా పనిచేయాలి, పార్టీ కోసం ఏ విధంగా బలోపేతం చేసే దిశగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో వారికైతే సూచనలు పలు సూచనలు చేశారు.
Right
అయితే కార్యకర్తలను ఎవరు నిర్లక్ష్యం చేయదు, కార్యకర్తలకి అందరూ తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఆయన చంద్రబాబు నాయుడు ఇప్పటికే వారికి పలు సూచనలు చేశారు. ఆ దిశగానే చంద్రబాబు నాయుడు ప్రతి అడుగు పార్టీ తెలంగాణలో పార్టీ బలోపేతం దిశగానే చంద్రబాబు నాయుడు అడుగులేస్తున్నాడు. రాజేశ్వరి.
right thank you Ramakrishna.